రోడ్డు మీద పరిగెత్తించి కళ్యాణ్ని కొడుతూ ఉన్న ప్రేమని చూసి షాక్ అయిన వల్లి ధీరజ్. నిజంగానే వల్లి ధీరజ్కి రోడ్డు మీద కళ్యాణ్ని కొడుతూ ప్రేమ దొరికిపోయిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు పేపర్ చదువుతూ ఉంటే అప్పుడే పాట పాడుతూ ఉంటాడు తిరుపతి. ఇక ఆ పాట విని వెంటనే రామరాజు అయితే, రే అక్కడ గుడుందా, ఆ గుడిలోకి వెళ్ళి ఇద్దరు అడుక్కోండి అని అంటూ రామరాజు అంటాడు. ఇక ఆ మాట విని తిరుపతి అయితే షాక్ అయిపోతూ, ఎప్పుడు ఇంతే బావా, నా గురించి ఆలోచించడు అని అంటూ ఉంటాడు. ఇంతలో కాఫీ తీసుకుని వచ్చి తిరుపతికి ఇస్తుంది వేదవతి. తరువాత రామరాజుకు కూడా కాఫీ ఇస్తుంది. అయినా పరీక్షకి వెళ్ళేవాళ్ళు కూడా ఇంతలా చదవరు, ఏదో పెద్ద చదివే వాళ్ళలాగా పేపర్ని చదువుతున్నారు, ఏనాడు భార్యని అర్థం చేసుకున్నారు అని వేదవతి రామరాజుని అంటూ ఉంటుంది. పొద్దున్నే నా మీద పడ్డావేంటే అని రామరాజు అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సాగర్ నర్మదా ఇద్దరూ కూడా వస్తారు. సాగర్ని చూసి, రే నడిపోడా, నీ డ్రెస్సు చాలా బాగుంది అని పొగుడుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇంకా అవునన్నయ్య చాలా బాగుంది అని అంటూ ఉంటుంది సాగర్ చెల్లెలి కూడా. ఇంతలో సాగర్ అయితే నన్ను ఆశీర్వదించండి నాన్న అని అనేసరికి కాఫీ తాగుతూ ఒక్కసారి కాఫీ బయటికి ఊసేసి, ఏంట్రా నిన్ను ఆశీర్వదించాలా బావా, వీణ్ణి ఆశీర్వదించే ముందు ఎందుకు ఆశీర్వదించమంటున్నాడో అడుగు. ఆ రోజు కూడా అంతే, కల్చరల్ ప్రోగ్రాం ఉంది, ప్రాక్టీస్ చేయాలి, ప్రైజ్ కొట్టాలి, కప్పు తీసుకురావాలి, నన్ను ఆశీర్వదించమని అడిగాడు. ఆ రోజు వెళ్ళి నర్మదని పెళ్లి చేసుకుని వచ్చాడు, నీకు గుర్తులేదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు అయితే బుర్ర తక్కువడైనా వీడు బాగానే చెప్పాడు, అయినా ఇప్పుడు ఆశీర్వాదం ఏంట్రా అని అంటూ ఉంటే, చెప్పరా ఇప్పుడు ఆశీర్వాదం ఏంటి అని అడుగుతూ ఉంటాడు రామరాజు సాగర్ని. అదే నాన్న ఎగ్జామ్ అని అనంగానే అందరూ కూడా ఎగ్జామా అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు సాగర్ వంక. ఎగ్జామ్ ఏంట్రా ఎగ్జాము అని రామరాజు అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నర్మదా అయితే, ఎగ్జామ్ కాదు మావయ్య, పొరుగురులో ఈయన ఫ్రెండ్ది పెళ్ళుంది, ఆ మ్యారేజ్కి వెళ్తున్నాం, మ్యారేజ్ అంటానికి బదులు తడబడి ఎగ్జామ్ అన్నారంతే అని అంటూ ఉంటుంది. నర్మదా అయితే ఇదెక్కడ నేను చూడలేదో, అయినా ఎవరో పెళ్ళికి వెళ్తుంటే మావయ్య గారి ఆశీర్వాదం తీసుకోవడం ఏంటి మరిది గారు అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే అంటూ ఉంటాడు, నేను ఎక్కడ పొరుగురికి వెళ్ళినా నాన్న ఆశీర్వాదం తీసుకోవడం నాకు అలవాటు వదినా అని అంటూ ఉంటాడు సాగర్ అయితే వల్లితో. అప్పుడే ఇక నర్మదా వల్ సాగర్ ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉండగా, సాగర్ మరిది గారు ఇందాకేదో పూజ చేశారు కదా మీ ఇద్దరూ కలిసి అని అంటూ వల్లి అయితే వాళ్ళని ఆపేస్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి నర్మదా సాగర్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పూజ ఏంటమ్మా అని వేదవతి అడుగుతూ ఉంటే, ఏదో చీటీని దేవుడి దగ్గర దేవుడి పాదాల దగ్గర పెట్టి నర్మదా సాగర్ ఇద్దరూ కూడా బొట్టు పెట్టుకొని మరీ పూజ చేశారు మావయ్య. అది సాగర్ మరిది గారి జేబులోనే ఉంది, చూపించండి మరిది గారు అని అంటూ వల్లి అయితే ఇరికించేస్తుంది. అప్పుడే ఇక నర్మదా సాగర్ ఇద్దరూ కూడా ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతారు. అప్పుడే రామరాజు అయితే జేబులో చీటీ ఏంట్రా, దేవుడి దగ్గర చీటీ పెట్టుకుని దండం పెట్టుకోవడం ఏంటి, అసలు ఆ చీటీలో ఏముంది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రామరాజు అలా అడిగేసరికి ఇక సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంలో ఉంటాడు. అప్పుడే ఇక సాగర్ అయితే ఆ చీటీని తీసి రామరాజుకైతే ఇస్తాడు. రామరాజు ఆ చీటీని చూసి ఇక పద్దులైతే చదువుతూ ఉంటాడు. తిరుపతి మావయ్య వెయ్యి రూపాయల అని అంటూ ఉంటే, అవును నాన్న, అవి రావాల్సిన పద్దులు, అవి కూడా మనకి దైవంతో సమానమే కదా, అందుకే దేవుడు పాదాల దగ్గర పెట్టి నేను నమస్కారం చేసుకున్నాను, అదే వదిన చూసినట్టుంది అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే తిరుపతి అయితే, అదేంటి నాకిచ్చిన డబ్బులు కూడా చేబదులకి ఇచ్చినవి కూడా అలా తీ రాసావేంటల్లుడు అని అంటూ ఉంటాడు తిరుపతి. అది కూడా డబ్బులు ఇవ్వాల్సిన పొద్దే కదా అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇక వల్లి అయితే సాగర్ కొట్టిన దెబ్బకి షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో రామా, వాళ్ళేదో పెళ్ళికి వెళ్తుంటే మీరేంటండి వాళ్ళిద్దరినీ ఆపేసి అని అంటూ ఉంటుంది వేదవతి. నడుపోడా నర్మదా, మీరిద్దరు బయలుదేరండి అని వాళ్ళిద్దరినీ వెళ్ళమంటుంది. సాగర్ అలాగే నర్మదా ఇద్దరు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. అప్పుడే ఇంకా వల్లి అయితే వీళ్ళిద్దరూ కూడా ఏదో దాస్తున్నారు. అక్కడ పెట్టిన చీటీ వేరు, ఇక్కడ మావయ్య గారికి ఇచ్చిన చీటీ వేరు. వీళ్ళిద్దరూ కూడా ఏదో గూడు పుటాని చేస్తున్నారు. కనిపెడతాను, కనిపెట్టి వీళ్ళకి చుక్కలు చూపిస్తాను అని వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రేమ తన స్నేహితురాలు మధు దగ్గరికి వెళ్ళి, మధు ఈ మధ్యకాలంలో కళ్యాణ్ నీకెక్కడైనా కనిపించాడా అని అడుగుతూ ఉంటుంది. లేదే, వాడు అప్పుడే ఆరు నెలలైంది కనిపించి, ఇప్పుడు వరకు నాకు కనిపించలేదు, ఎక్కడున్నాడో కూడా తెలీదు, ఎందుకే అడుగుతున్నావు వాడి గురించి అని అంటూ ఉంటే, ఏం లేదే అని అంటూ ఉంటుంది ప్రేమ. తరువాత ఇంకొక ఫ్రెండ్ని అడుగుతుంది. ఇంకొక ఫ్రెండ్ కూడా ఆరు నెలల క్రితమే ఆ నీచుడు కాలేజీ మానేశాడు, అప్పటి నుంచి ఆ వెధవ నాకు కనిపించలేదే, అయినా వాడి గురించి ఎందుకే ఇప్పుడు అని అంటూ ఉంటుంది ఆమె కూడా. ఏం లేదే, కాస్త పనుందిలే అని ప్రేమ అంటుంది. ప్రేమ అలాగా ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేయడం అంతా కూడా కళ్యాణ్ ప్రేమని ఫాలో అవుతూ గమనిస్తూనే ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఒక చోట ఆగి, ఎక్కడున్నావురా నువ్వు, నా కంటికి కనిపిస్తే నిన్ను చంపేస్తాను, నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ.
అయినా నేను వాడి గురించి ఇలాగ ఎందుకు తిరుగుతున్నానో? వాడు నన్ను ప్రతి క్షణం ప్రతి సెకను కూడా ఫాలో అవుతూనే ఉన్నాడు. నా ప్రతి కదలికని గమనిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు కూడా నా చుట్టూనే ఉంటాడు. నాకు తెలియకుండా ఎక్కడో దాక్కునే ఉంటాడు. కొలువులో దాక్కున్న పాముని ఉల్లిగడ్డ వాసన చూపించి బయటికి తీసినట్టు వీణ్ణి కూడా ప్లాన్ చేసి బయటికి లాగుతాను. రే, ఈ ప్రేమతో పెట్టుకున్నావు కదా, ఈ ప్రేమ అంటే ఏంటో చూపిస్తానురా నీకు అని అనుకుంటూ ప్రేమ అయితే సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడే సడన్గా ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్తూ చూసిన కళ్యాణ్ అయితే ఇదేంటి సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంది, ఏమై ఉంటుంది అని కళ్యాణ్ కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. అలా ప్రేమ పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడే కళ్యాణ్ అయితే ప్రేమ ఇటే కదా వచ్చింది, ఎక్కడ కనిపించడం లేదేంటి అని చూస్తూ ఒక్కసారే వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేసరికి ఇక ప్రేమ అయితే ఉంటుంది. ప్రేమని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఏంట్రా, నేను నిన్ను కనిపెట్టలేననుకున్నావు కదా, ఈ ప్రేమని నువ్వు తక్కువ అంచనా వేశావు. ఫోటోలు వీడియోలు పంపించి నన్నే బ్లాక్మెయిల్ చేస్తావురా నువ్వు అని పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకొని చితక బాదుతుంది కళ్యాణ్ని. ఇక కళ్యాణ్ అయితే ఆ దెబ్బలు తట్టుకోలేక ప్రేమ దగ్గర నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా జరుగుతూ ఉండంగానే భద్రావతి సేనాపతి ఇంటికి విశ్వాన్ని చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తారు కదా, పెళ్లి వాళ్ళు పెళ్లి కూతురు ఫోటోని చూపిస్తారు. అందరికీ అమ్మాయి కూడా నచ్చుతుంది. విశ్వ ఈ అమ్మాయి మంచి జోడి అని అంటూ పెళ్ళి మీ ఇంటికి వచ్చి కూడా మీ ఇల్లు చూసి అప్పుడు పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నామని మాట్లాడుకుంటూ ఉంటారు. మా గురించి మీకు పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పే ఉంటాడు. మా రేంజ్ ఏంటో, మేము ఏ స్థాయిలో ఉన్నామో, మాకు కట్న కానుకలు కూడా అదే స్థాయిలో ఇవ్వాలి అని అంటూ ఉంటాడు సేనాపతి అయితే. అసలు మీరు కట్నం ఎలాగా అడగగలుగుతున్నారో, మీ మీద అంత తప్పులు ఉంచుకొని కట్నం ఇవ్వాలా మీకు అని అంటూ పెళ్లి కూతురు తండ్రి అయితే సేనాపతిని నిలదీస్తాడు. ఆ మాట విని సేనాపతికి చాలా కోపం వస్తుంది. అప్పుడే భద్రావతి ఆపి, ఏం మాట్లాడుతున్నారు, కొన్ని వందల కోట్లకి ఒకే ఒకే వారసుడు నా మేనల్లుడు, అలాంటి నా మేనల్లుడి గురించి నా కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడతారా అని అంటూ ఉంటే, మీ గురించి మొత్తం కూడా మాకు తెలుసు, మీరు పెళ్లి చేసుకోలేదంట కదా, మీ చెల్లిని ఒక పనివాడు లేపుకుపోయాడట, అలాగే మీ ఇంటి మేనకోడలు కూడా ఎదిరింటి అబ్బాయితో లేచిపోయి పెళ్లి చేసుకుందంట కదా, మీ ఇంట్లో ఆడపిల్లల జీవితాలు సరిగ్గా లేవు, అలాంటప్పుడు మరొక ఇంటి నుంచి ఆడపిల్లని ఇవ్వడమే ఎక్కువ, కానీ మీరు కట్నం కూడా అడుగుతారా అని అనేసరికి భద్రావతికి చాలా కోపం వస్తుంది. అప్పుడే ఇక సేనాపతి అయితే, పెళ్లి కూతురు తండ్రిని కొడతాడు. కొట్టి ఇలాంటి సంబంధం తీసుకొచ్చావేంటి నువ్వు అని పెళ్ళిళ్ళ పేరయ్యని తిడతాడు. అప్పుడే ఇక పెళ్ళిళ్ళ పేరయ్య అయితే మీరే కదండి మీ గురించి మొత్తం చెప్పమన్నారు, అందుకే చెప్పాను అని అనడంతో అప్పుడే ఇంకా వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత విశ్వ అయితే కోపంతో అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ని కొడతాడు. రే, ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, నువ్వు ఆలోచించొద్దు అని అంటూ ఉంటాడు సేనాపతి. ఈ సంబంధం కాదు కదా, ఏ సంబంధం కూడా నాకు కుదరదు. ఎవరొచ్చినా మన కుటుంబం గురించి ఇలాగే మాట్లాడతారు. ఇన్ని అవమానాలు భరించే కన్నా ఈ ఊరు వదిలి వేరే ఊరు వెళ్ళిపోవడం కరెక్టు అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక భద్రావతి అయితే ఏం మాట్లాడుతున్నావురా, మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోవడం ఏంటి, మనది ఈ ఊరు, మన సొంత ఊరు. పని కోసం వచ్చి మన ఇంటి ఆడపిల్లని వలేసి పెళ్లి చేసుకొని లేవదీసుకుపోయి పెళ్లి చేసుకున్న రామరాజుగాడు ఊరు వదిలి వెళ్ళిపోవాలి తప్ప మనం ఎందుకు వెళ్ళిపోవాలి, మనం ఇక్కడే ఉంటాము. ఇన్ని రోజులు రామరాజుని మనశ్శాంతి లేకుండా చేస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం ప్రతిరోజు వాడికి మనశ్శాంతి కాదు కదా, మనసు చచ్చిపోయేలాగా చేస్తాను. ఆ రామరాజుని వదిలిపెట్టను, ప్రతిరోజు కూడా వాడికి చావు భయాన్ని చూపిస్తాను అని అంటూ భద్రావతి రామరాజు మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తర్వాత నర్మద సాగర్ ఇద్దరు కూడా ఎగ్జామ్ రాయడానికైతే వెళ్తారు. సాగర్, భయపడకుండా నువ్వు వచ్చిన ప్రశ్నలన్నీ కూడా చక్కగా గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ రాయి, మన లైఫ్కి సంబంధించిన విషయం ఇది అని అంటూ ఉంటుంది నర్మద. సరే నర్మద, ఎక్కడ వల్లి వదిన మనల్ని ఇరికించేస్తుందేమో అనుకున్నాను, కానీ తెలివిగా మనం బాగానే తప్పించుకొని వచ్చాము అని సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడే నర్మద మనసులో ఎన్నిసార్లు వల్లిని కాపాడినా తన బుద్ధి మాత్రం వంకరగానే ఉంటుంది, తన బుద్ధి మాత్రం తను మార్చుకోవడం లేదు అని అనుకుంటూ ఉంటుంది నర్మద అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక కళ్యాణ్ని తరుముకుంటూ రోడ్డు వెంట కొట్టుకుంటూ వస్తూ ఉంటుంది ప్రేమ. ఇక కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద ఉన్న వల్లిని ఢీకొంటాడు. దాంతో ఇక వల్లి అయితే కింద పడిపోతుంది. కింద పడిపోయిన వల్లి నీ కళ్ళు కనిపించడం లేదేంట్రా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రేమ అయితే కర్ర పట్టుకొని కళ్యాణ్ని తరిమి కొట్టడం చూసి ప్రేమ అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది.
వల్లి అయితే అలాగే సైకిల్ మీద అప్పుడే అటు నుంచి వస్తూ ఉంటాడు. ధీరజ్ అయితే కళ్యాణ్ని కొడుతూ ఉండడం ప్రేమ అదంతా చూసి ధీరజ్ షాక్ అయిపోతూ ప్రేమ ఆగు ప్రేమ అని తను కూడా వెంబడే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి వల్లీకి ప్రేమ కళ్యాణ్ ప్రేమ విషయం తెలుస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.